కాకినాడ జిల్లా పెద్దాపురం పెద్దాపురం ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమావేశం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప అధ్యక్షతన జరిగింది. పెద్దాపురం ఏరియా ఆసుపత్రిలో వైద్యుల కొరత తీర్చేందుకు చర్యలు తీసుకుంటామని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై ఆరా తీశారు. మెరుగైన వైద్య సదుపాయాలు, సిబ్బంది మరింత మెరుగ్గా సేవలు అందించేలాగా చూడాలని ఎమ్మెల్యే ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి, ఎంపీడీఓ శ్రీలలిత, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు, ఇన్ఛార్జ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ ఉమామహేశ్వరి, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు వంగలపూడి సతీష్, మేడిశెట్టి కుమారి, కరుపూరి రాజు, రండి సత్యనారాయణ, ఆనవెల్లి శాస్త్రి, నూనె రామారావు, గెడ్డం పెదకాపు, పిల్లా పెదకాపుతో పాటు ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఫోటో కావాలా?
బాబా ఎన్ని హాస్పిటల్ ఉండాలని చెప్పి ఆలోచనతో ఇవాళ ఈ గవర్నమెంట్ నడుపుతుంది. ఈ ప్రమోషన్స్ వీటిలో కొంత ఇబ్బంది వచ్చినా తొందరగా మరి ప్రమోషన్స్ క్లియర్ అయిపోతే కొత్త రిక్రూట్మెంట్ కానీ, లేకపోతే ఇక్కడికి ప్రతి హాస్పిటల్కి ఎండీ కానీ, అలాగే సర్జన్ కానీ అవసరం. మనం ఖచ్చితంగా కన్వర్ట్ కనుక ఈ రెండు కూడా పూర్తిగా అవసరం. ఇంకైతే దాన్ని కూడా నేను మాట్లాడతాను. మాట్లాడి అన్ని హాస్పిటల్ అంతే కాదు, అన్ని హాస్పిటల్కి అవసరం కనుక మాట్లాడతాను. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి హండ్రెడ్ బెడ్ హండ్రెడ్ మనం ఆ రోజు చిన్న హాస్పిటల్ని ఇవాళ ఫిఫ్టీ బెడ్ చేసాం. మనం మేమే చేసాం. ఏడు లక్షల ఏడు కోట్లతోటి దాని ఫెసిలిటీస్ కల్పించి ఆ రోజు హాస్పిటల్కి మనం చూపెట్టాం. మనం హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ చేద్దామని ప్రయత్నంలో ఉన్నాం. యాభై బెడ్ అయ్యింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, హండ్రెడ్ బెడ్ నేను ఇవ్వను, నేను పీపీపీ మోడల్లో ఇలా హండ్రెడ్ బెడ్ ఇస్తాను, మీరు ఐడెంటిఫై చేసే లక్షల మీద అయిపోతుంది. చేత మేము కూడా మీటింగ్ వెళ్ళినప్పుడు అందరికీ మేము చెప్తున్నాం, ఎందుకంటే డెలివరీలు ఇక్కడ వేసుకోండి, మీకు జనరల్ హాస్పిటల్ ఉంది, డెలివరీస్ ఇక్కడ వేసుకుంటే మీకు రూపాయి ఖర్చు ఉండదని చెప్పి కూడా నేను ప్రతి విలేజ్లో కూడా మాట్లాడుతున్నాను. మీరు కూడా డిపార్ట్మెంట్ కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆ దాన్ని తీసుకొచ్చి ఎక్కడైతే ఇంక జనరల్ హాస్పిటల్ కాకుండా ఎవరైతే పేదవాళ్ళు పేదవాళ్ళందరూ ఇక్కడ డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వెళ్ళలేరు, కానీ పేదవాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ డెలివరీ చేయించుకునే విధంగా చర్యలు తీసుకోవాలి, తీసుకుంటే బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. నేను కూడా ప్రతి గ్రామాన్ని కూడా మోటివేట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నాను. మనకి ఓపీ కూడా బాగా పెరిగింది, అలాగే డెలివరీ కూడా కేసులు పెరిగినాయి, బాగా పెరిగినాయి. చాలా సంతోషం. ఇంకా పెరగాలి, ఎందుకంటే హాస్పిటల్లో డివిజనల్ హాస్పిటల్ కనుక కొంచెం పెద్ద ఎత్తున ఇంకా వైద్యం మెరుగుపరుచుకుని లోపాలంటే లోపాలని కూడా సెట్ చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తాను. ఇద్దరు
ఎవరు?
మరి ఎక్కడ మార్చారు? ఎక్కడ మళ్ళీ ఇలాగే తీసుకొచ్చి పేషెంట్?